అయితే చాలా బాగుంది. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి మేడం ఇందాకే కదా వీడియో అప్లోడ్ చేశారు, మళ్ళీ ఏంటి సేమ్ వీడియో అప్లోడ్ చేసేస్తున్నారా ఏంటి మాకు అని అనుకోవచ్చు. కాదండి, మీరు ఎప్పుడు కూడా పిల్లలకి చేసేటప్పుడు బిలో త్రీ ఇయర్స్ పిల్లలు మారం చేసినప్పుడు ఫస్ట్ పెద్దవాళ్ళకి చేసేసాక మిగతా తర్వాత వాళ్ళకి చేసి పెట్టండి. ఎందుకంటే కొంచెం కారం తగిలినా తినలేరు. అలాగని పెద్దవాళ్ళు తింటూ ఉంటే వాళ్ళు ఊరుకొని చూస్తూ ఉండరు. సో కొంచెం సాల్ట్ వేద్దాము, అప్పుడు బాగుంటుంది. ఇంత మ్యాగీ పెట్టచ్చా అంటే అలవాటు చేయాలండి, అన్నిటికీ అలవాటు చేయాలి. సో మనం తినే ప్రతిదీ తింటేనే వాళ్ళు హెల్తీగా ఉన్నట్టు వాళ్ళకి తెలియాలి, అన్ని టేస్ట్లు తెలియాలి. ఒక్కసారే ఈ టేస్ట్ తినరా అంటే తినరు. సో మనకు చిన్నప్పుడు కాకరకాయ అలవాటు చేస్తేనే కదా ఇప్పుడు కాకరకాయ తింటున్నాము. అలాగే ఇప్పుడు స్వీట్ అలవాటు చేస్తేనే కదా స్వీట్ అని తింటున్నాము, హాట్ అని. ఇది పర్టికులర్గా నాకు ఇష్టమని చెప్తున్నాము, అది మా పేరెంట్స్ అలవాటు చేసి బట్టే కదా. సో అందుకనే మనం కూడా ప్రతిదీ అలవాటు చేయాలి, బట్ తక్కువ పెట్టాలి, ఎక్కువ పెట్టకూడదు, చాలా తక్కువ పెట్టాలి. దగ్గరుండి చూసుకోవాలి. మ్యాగీ వల్ల కూడా గొంతు అడ్డు పడిపోతూ ఉంటుంది పిల్లలకి, చెప్పుకోలేరు. సో మనం ఏం పెట్టినా కూడా కొంచెం వాళ్ళకి వాళ్ళకి ఏజ్ వచ్చే వరకు కూడా మనం పెట్ చూసుకుంటూ ఉండాలి.
వాడు నా ముందే కూర్చోన్నాడు, పెడతావా అని.
ఇదండి, పిల్లలకి మాత్రం తక్కువ కారం వేయండి.